మే ఇరవైన man of masses N T R birthday. So fans definite గా ఆ రోజు ఎన్టీఆర్ కొత్త సినిమాల నుంచి సాలిడ్ సర్ప్రైజ్లు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆల్రెడీ డ్రాగన్ టీమ్ బర్త్డే స్పెషల్గా గ్లిమ్స్ రిలీజ్ చేస్తున్నట్లు తేల్చింది. సినిమా రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసింది. అందులో కొత్త ఏం లేదు, కానీ ఇందులో ఏముండబోతుంది? డ్రాగన్ టైటిలే కన్ఫర్మా? ఇంకేమైనా టైటిల్ విషయంలో ట్విస్ట్ ఉండబోతుందా? రష్మిక రూమర్ ఇప్పుడు ఎందుకు నిజంగా మారేలా ఉంది? అసలు ఈ గ్లిమ్స్ డ్యూరేషన్ ఎంత? హీరో బర్త్డేకి ఆరు గంటల ముందే ఎందుకు ఈ మూవీ ప్రోమోని లాంచ్ చేయబోతున్నారు? అన్నింటికంటే ముఖ్యంగా వార్ టూ టీం ఎందుకు ప్రోమో విషయంలో అర్ధరాత్రినే ఎంచుకుంటోంది? మొత్తంగా ప్రోమోలతో ఈ డ్రాగన్ వార్ ఎలా ఉండబోతుందో మీరే చూసేయండి.
కేజీఎఫ్ రెండు భాగాలు, సలార్ సీజ్ ఫైర్తో పాన్ ఇండియాని మూడు సార్లు షేక్ చేసిన దర్శకుడు ప్రశాంత్ నీల్. ట్రిబుల్ ఆర్తో గ్లోబల్గా నాటుగా దూసుకెళ్లిన man of the mass N T R. అలాంటి ఇద్దరి కాంబినేషన్లో తెరకెక్కుతోంది డ్రాగన్. అది కూడా రాజమౌళి సెంటిమెంట్ని దేవరతో బ్రేక్ చేసి వార్ టూ మూవీతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాక ఎన్టీఆర్ చేస్తున్న మూవీ కాబట్టి వెరీ వెరీ స్పెషల్ అవుతుంది. పాన్ ఇండియాలో మరీ ముఖ్యంగా నార్త్ ఇండియాలో భారీ మాస్ ఫాలోయింగ్ వచ్చాక ఎన్టీఆర్ ఇలా ప్రశాంత్ నీల్ మేకింగ్లో పాన్ ఆసియా మూవీ చేయడంతో ఇది ఎంత సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో అన్న అంచనాలు పెరిగాయి. ఇలాంటి టైంలో ఎన్టీఆర్ బర్త్డే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఫ్యాన్స్కి సాలిడ్ అప్డేట్ని సర్ప్రైజ్గా ఇవ్వాలి. అందుకే వార్ టూ మూవీ టీంతో పాటు డ్రాగన్ టీం కూడా సిద్ధపడింది. వార్ టూ మూవీ అంటే ఆగస్టు పద్నాలుగులో రాబోతోంది కాబట్టి ఎన్టీఆర్ బర్త్డేకి ప్రోమోని వదలక తప్పదు. కానీ డ్రాగన్ మాత్రం రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదుకు రిలీజ్ అని ఫిలిం టీం తేల్చింది. అంటే ఇంకా ఏడాది పైనే టైం ఉంది. అయినా డ్రాగన్ మూవీ ప్రోమోని మే పంతొమ్మిది సాయంత్రం ఆరు గంటలకు రిలీజ్ చేయబోతుంది ఫిలిం టీం. అంటే తారక్ బర్త్డేకి ఆరు గంటల ముందు గ్లింప్స్ రావటం కన్ఫర్మ్ అయింది. అయితే డ్రాగన్ టైటిల్ ఉంటుందా, డ్రాగన్ ఫైర్ టైటిల్తో షాక్ ఇస్తారా, లేదంటే డ్రాగన్ టైటిల్ పెట్టి అన్ఫైర్ క్యాప్షన్గా ఉంచుతారా, ఇంకా డిసైడ్ కాలేదు. పోస్టర్ డిజైన్ వర్క్ జరుగుతోందట. గ్లింప్స్ మాత్రం డెబ్బై ఐదు సెకండ్లతో సిద్ధమైంది. ఇందులో యాభై సెకండ్ల ఫైట్తో ఊచకోతను పెట్టి పదిహేను సెకండ్ల డైలాగ్ సీన్ ఉంటుందని తెలుస్తోంది. ఆల్రెడీ ఎడిట్ అయిన ఈ ప్రోమోకి ఎన్టీఆర్ తన పాత్రకి డబ్బింగ్ కూడా చెప్పాడట. ఇక మిగిలింది పోస్టర్ ఫైనల్ డిజైన్ రాగానే అటాచ్ చేసి మే పంతొమ్మిదిన సాయంత్రం ఆరు గంటలకు ప్రోమో రిలీజ్ చేస్తారట. ఇక అర్ధరాత్రి వార్ టూ మూవీ ప్రోమో వస్తుందని తెలుస్తోంది. ఎన్టీఆర్తో కేక్ కట్ చేయించి మరీ ఈ ప్రోమోని యాష్ రాజ్ ఫిలిమ్స్ రిలీజ్ చేయబోతుందని తెలుస్తోంది.